పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ఇరవై నాలుగవ తారీఖు బుధవారం ఈనాటి మొదటి పఠనము నిర్గమకాండం పదహారో అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు మరియు తొమ్మిదో వచనం నుండి పదిహేనో వచనం వరకు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ఆ దినమున యేసు ఇల్లు వెడలి సముద్ర తీరమున కూర్చుండెను. అప్పుడు గుం జనులు గుంపులు గుంపులుగా ఆయన చుట్టూను చేరగా ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జనులందరూ తీరమున నిల్చుండిరి. ఆయన వారికి అనేక విషయములు ఉపమాన రీతిగా చెప్పెను. విత్తువాని ఉపమానం. విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అట్లు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వానిని తినివేసెను. మరికొన్ని చాలినంత మన్ను లేని రాతి నేలపై పడెను. అవి వెంటనే మొలచెను, కానీ సూర్యుని వేడిమికి మాడి వేరు లేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదల్లో పడెను. ఆ ముండ్ల పొదలు ఎదిగి వానిని అణిచివేసెను. ఇంకను కొన్ని సారవంతమైన నేలపై పడెను. అవి పెరిగి ఫలింపగా నూరంతలుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా పంటనిచ్చెను. వినుటకు వీలున్నవాడు వినుగాక అని యేసు పలికెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం విశ్వాస భూమిలో వికసించుదాం. మానవుని కోరికలు అనంతం. మానవుని కోరికలు ఆశలకు హద్దు లేదు. ఒక ఆశ, ఒక కోరిక మదిలో మెదిలితే అది తిరగక మునిపే ఇంకొక కోరిక పుడుతుంది. ముఖ్యంగా ఆహార విషయంలో మన కోరికలను తృప్తిపరచలేం. అందుకే ప్రభు సువార్తలో మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఏమి తినుదమా, ఏమి త్రాగుదమా అని ఆలోచించవద్దు. భగవంతునికి మీ ఆకలి దప్పులు తెలుసు, వాటిని ఆయన తీర్చగలడు అని. ఈనాటి మొదటి పఠనంలో ఇజ్రాయేలు ప్రజలు తమ బానిసత్వంలో తిన్న తిండి గూర్చి ఆలోచించున్నారు. కానీ తాము స్వతంత్రంగా స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఉన్నాము అనే సంతోషం వారిలో లేకపోయింది. యావే తమ దేవుడు, సృష్టికర్త, తమ అవసరాలు తీర్చగల దేవుడు అనే నమ్మకం వారిలో లేకపోయింది. ప్రజలు మోషే అహరోను మీద నేరం మోపుతూ ఉన్నారు. ప్రజలను ఎడారిలో ఆకలి ఆకలితో మలమల మార్చి చంపాలని తీసుకువచ్చారని నేరం మోపారు. వర్తమాన కాలంలో కలిగిన బాధల గూర్చే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ భవిష్యత్తులో వారు వారి పిల్లలందరూ స్వేచ్ఛగా జీవించే ఆ జీవితాన్ని వారు ఆలోచించడం లేదు. యావే ప్రజల ఆకలి దప్పులు కలిగిన దేవుడు తన ప్రజలు ఏ విధంగా ఆకలితో చనిపోవడాన్ని ఆయన అనుమతిని ఇస్తారో మోషే అడగక ముందే ప్రభు ప్రజలకు ఆహారం సమకూర్చటానికి సిద్ధమవుతూ ఉన్నాడు. అదేవిధంగా వారికి కావలసిన మాంసం పూరెడు పిట్టల రూపంలో వచ్చి వారి విడిది చేసిన స్థలాన్ని నింపివేశాయి. దేవుడు మొదటిసారి పరలోకము నుండి మన్నాను, ఆకాశం నుండి పక్షులను పంపించి వారి ఆకలిని తీర్చాడు. ఈనాటి మొదటి పఠనం సువార్త పఠనంలో విత్తువాని ఉపమానం గురించి వింటూ ఉన్నాం. ఈ ఉపమానం విత్తనాలు నాలుగు రకాల నేలపై పడినాయి. త్రోవలో ఒకటి, త్రోవలో రెండు, రాతి నేలలో మూడు, ముండ్ల పొదలు నాలుగు, సారవంతమైన నేల. మానవులమైన మనం ఈ నాలుగు నేలల్లో ఏదో ఒక నేలకు తప్పక చెంది ఉండాలి. ప్రతి ఒక్కడు నేను ఏ నేలలో పడిన విత్తనాన్ని అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రభు తన శక్తిని మించి ఏది కూడా ఆశించరాదు. అందుకే సారవంతమైన నేలలో పడిన విత్తనాలు కూడా అన్ని సమానంగా ఫలించలేదు. కొన్ని నూరంతలుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా ఫలితాన్ని ఇచ్చాయి. ఏది ఏమైనప్పటికీ దేవుడు మన శక్తి సామర్థ్యాలను బట్టి మనం ఫలించాలని ఆశిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, విత్తువాని ఉపమానం ద్వారా దైవ రాజ్య ఉనికిని, దాని భావాన్ని వివరిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం అంతా కూడా ఉపమానాలతో నిండి ఉంటుంది.
యేసు ప్రజలకు బోధించడానికి ఒక ప్రశాంత సమయంలో గడిపారు. దాన్ని మొదటి ప్రవచనంలో మనం చూడగలం. యేసు ఇల్లు వెడలి సముద్ర తీరంలో కూర్చున్నారు. ఇక్కడ మూడు పదాలు కనిపిస్తున్నాయి. ఒకటి, యేసు ఇల్లు వదిలి వెళ్తున్నారు, అనగా తన సురక్షిత నివాసమును విడిచిపెడుతున్నారు. యేసు తన క్షేమకర జీవితమును, సుఖవంతమైన స్థితిని వదులుకుంటున్నారు, అనగా తనను దాటి బయటకు వస్తూ ఉన్నారు. రెండవది, సముద్ర తీరానికి వెళ్ళటం, అనగా ఒక ప్రేషిత కార్యంలో నిమగ్నమై ఉన్నారని అర్థం. ప్రజలను కలవడానికి వారి చెంతనే వెళ్ళారు, వారి చెంతకే వెళ్ళారు. యేసు వచ్చిందే ప్రజలతో ఉండటానికి, వారితో మాట్లాడడానికి, వారిని ఆదరించటానికి, వారిని రక్షించటానికి. అందుకే ఇంట్లో సుఖంగా ఆగిపోవడం లేదు, ప్రజలను చేరుకున్నారు, తన పనిని చేసుకుంటూ పోతూ ఉన్నారు. మూడవది కూర్చోవడం. కూర్చోవడం అనగా సమయాన్ని కేటాయించడం, ప్రశాంతంగా కూర్చోవడం, విషయాలను కూలంకుషంగా వివరించడానికి సిద్ధ సిద్ధం కావడం. అనగా యేసు ప్రజలతో హృదయపూర్వకంగా సమయాన్ని గడిపారు, వారికి అనేక విషయాలు బోధించారు. మొదటి ఉపమానంగా విత్తువాని సారూప్యమును చెప్పారు. దీని ద్వారా మనం క్రైస్తవ బీజాలుగా లోకంలో ఈ నా నాటబడి ఉన్నాం అని, మంచి విత్తనములుగా మొలకెత్తాలని, విశ్వాస భూమిలో వికసించాలని నేర్పించారు. క్రీస్తులో ఫలిద్దాం, క్రీస్తుకు సాక్షులమై జీవిద్దాం. దేవుడు మనలను దీవించాలని కోరుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా వాక్యంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి అని మనం పదే పదే ధ్యానించాలి. మరి నాలుగు రకాల నేలను ఈనాటి వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ప్రతి నిమిషం కూడా ఏ నేలకు మనం సంబంధించి ఉన్నాం? రాతి నేలపై పడిన విత్తనంలా ఉన్నామా అంటే ఒకసారి వింటాం, వెంటనే వదిలివేస్తాం. మరి సూర్యుని వేడిమికి మాడి వేరు లేనందున ఎండిపోతాయంట. మనలో దృఢమైన విశ్వాసం, నమ్మకం, దేవుని ఎడల ప్రేమ లేకపోతే మనం మొదట్లోనే అణగారిపోతూ ఉంటాం. ఏదో సంవత్సరానికి ఒకసారి దేవాలయానికి వచ్చువారిగా ఉంటూ ఉంటాం. ప్రియ స్నేహితులారా, మరి మరికొన్ని ముండ్ల పొదల్లో పడినాయంట. మరి అవి పెరిగి పెద్దవైనప్పుడు ఆ ముళ్ళు ఆ చెట్లను త్రొక్కివేయటం మనం చూస్తూ ఉంటాం. అవి అణగారి పైకి ఎదగలేక మరి లోపల లోపలే ఉంటాయి. మరి అణిచివేయటం వల్ల అవి ఫలింపలేకుండా ఉంటాయి. మరి త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాలు, ఈ విత్తనాలు ప్రజలు నడవటం వల్ల అవి ప్రక్కనే కనపడటం వల్ల పక్షులు కొన్ని ఏరుకుపోవడం, మరి ప్రజలు నడవటం వల్ల అవి పైకి ఎదగలేకపోతూ ఉన్నాయి. మరి సారవంతమైన నేలలో పడిన విత్తనాలు పెరిగి నూరంతలు, అరువుదంతులు, ముప్పదంతులుగా పంటనిచ్చాయంట. మరి ఏ నేలకు సంబంధించిన వారు ప్రియ స్నేహితులారా? ఇవి ఈ నాలుగు కూడా మన యొక్క జీవిత గమ్యాన్ని తెలియచేస్తూ ఉన్నాయి. మరి విత్తనాలు త్రోవ పక్కన పడిన పడినవి మన బాల్యాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. బాల్యంలో మనం ఏ విధంగా కూడా మనకు మనం సహాయం చేసుకోలేం, మనకి మనం విశ్వాసాన్ని పెంచుకోలేం. మరి అప్పటి నుంచి కూడా మరి ఎవరో ఒకరు మనకు విశ్వాసాన్ని బోధిస్తే తప్ప, ఎవరో ఒకరు బైబిల్ బోధిస్తే తప్ప, చిన్న చిన్న ప్రార్థనల ద్వారా చెప్తే తప్ప మనకి అర్థమవ్వు. మరి రాతి నేలపై పడినవి, మరి ఇవి యవ్వనాన్ని తెలియజేస్తూ ఉంటాయి. యవ్వనంలో నేనే గొప్ప అన్నటువంటి విధంగా ప్రతి మనిషి జీవిస్తూ ఉంటాడు. ముళ్ళ పొదల్లో పడినవి ఈ లోక ఆశలతో ఈ లోక జీవితంలో మునిగిపోతూ మనం పైకి ఎదల ఎదగలేక పరువు, ప్రతిష్ట, ధనము అనేటువంటి మాటల మీద మనం నిలబడి ఉంటాం. మరి సారవంతమైన నేల, ఏదో చివరి రోజుల్లో దేవుని దగ్గరికి వద్దాం అని అనుకుంటాం. కానీ అందుకు శరీరం సహకరించకపోవచ్చు, కావలసిన నమ్మకం, విశ్వాసం కలగకపోవచ్చు. ఎందుకనగా జీవితం అంతా శ్రమించి ఉండటం వల్ల మన యొక్క they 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 ఆలోచనలు, మన యొక్క మా మనస్సు ఆ వస్తువులపైనే పరుగెడుతూ ఉంది. మరి నూర ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలించాలంటే బాల్యం నుండి కూడా దేవుని అంటు పెట్టుకుని ఉండాలి. మరి మన మన వయసు అయిపోతే ఒకవేళ మన బిడ్డలకు ఆ విధంగా ప్రోత్సహించడం చాలా చాలా అవసరం. మరి మొ మొక్కై వంగంది మానై వంగున అనేటువంటి విషయాన్ని మనం వినే ఉంటాం. మన జీవితం ఏదో విధంగా అయిపోయింది, కానీ మన బిడ్డల జీవితం ఆ విధంగా కాదు. వారికి చిన్న వయసులోనే దేవుని వాక్యాన్ని నేర్పిద్దాం, వారిని ప్రభు బాటలో నడిపిద్దాం. దేవుని యొక్క ఆశీస్సులు ఘనంగా పొందుకోవటానికి దయగల దేవుడు మన జీవితాలను దీవించి ఆశీర్వదించుదురుగాక.